అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ జయలక్ష్మి.
అమ్మా, ఇల్లు అందంగా తలతలా మెరిసిపోవాలంటే ఖర్చు లేకుండా ఏమన్నా మంచి చిట్కాలు చెప్పండి అమ్మా. ఆ రోజుల్లో ఏం చేసేవారు?
కాదు, అందంగా ఉండడానికి ఖర్చుకి సంబంధం లేదమ్మా.
లేదా? ఓకే ఓకే.
లేదు అసలు. చక్కగా ఉండడానికి ఏం కావాలో అవి చెయ్యాలి కానీ ఖరీదైనటువంటి వస్తువులు కొని తెచ్చి ఇంట్లో పెట్టినంత మాత్రాన అందం వస్తుందా? ఉదాహరణకి కొంతమంది నగలు వేసుకుంటే వీళ్ళు తీసేస్తే బాగుంటారేమో, నగలు తీసేస్తే అందంగా కనపడతారేమో అనిపిస్తుంది. సుగాత్రి శాలీనుల కథ ఒకటి ఉంది మనకి. అందులో ఆవిడ అసలు భార్య మొహమే చూసేవాడు కాదు శాలీనుడు. చివరికి ఏం చేయాలంటే అంతకాలం అల్లుణ్ణి కూతురుని సరిగ్గా చూడటం లేదని చెప్పి పొలం పనులకు పంపించారు. పొలం పనులు చేసుకోమని. ఎక్కువ కాలం అత్తవారింట్లో ఉంటే ఏముంటండి మర్యాద, అంతే కదా.
ఓకే.
అక్కడికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, ఈ అమ్మాయి పాపం తన భర్త కదా పొలంలో పనిచేస్తున్నాడని చెప్పి చక్కగా ఆయనకి అన్నం పట్టుకెళ్ళింది. ఆ అన్నం పట్టుకెళ్ళేటప్పుడు నగలన్నీ పట్టుకెళ్ళదుగా, అన్నీ తీసేసి వెళ్ళింది.
మొత్తం.
చూస్తే అప్పుడు భార్య సౌందర్యం ఆయనకు కనిపించి భార్యను ఆదరించడం జరిగిందని ఒక మంచి కథ మనకి దీంట్లో కనపడుతుంది అనమాట. మనకు ప్రాచీన కావ్యాల్లో ఉన్న కథే చెప్పాను నేను, సుగాత్రి శాలీనుల కథ.
అవునమ్మా. ఓకే. <chuckles>
అంటే అందం అన్నది తెచ్చి పెట్టుకుంటే వచ్చేది కాదు, సహజంగా ఉండాలి. దానికి ప్రధానంగా ఉండాల్సింది ఏమిటంటే ఇంటి నిండా సామాన్లు చేర్చకూడదు.
ఫస్ట్ అదా?
సామాన్లు చేర్చకుండా ఉంటే ఎంతో హాయిగా కిక్కిరిసిపోయినట్టు ఉంటాయి కొన్ని ఇళ్ళు. చాలా బాగుంటాయి, అన్ని రకాలైనటువంటి ఆర్ట్ పీసెస్ ఎక్కడెక్కడ ఒక మ్యూజియం లాగా ఉంటాయి. మ్యూజియంలోకి వెడితే ఉండాలనిపిస్తుందమ్మా మీకు, చూసి వచ్చేయాలనిపిస్తుంది.
చూసి వచ్చేయాలి.
అలా చేరిస్తే అట్లా ఉంటుంది కనుక అట్లా చేర్చకూడదు. అన్నిటికన్నా ప్రధానం ఈ మనకు ఆ మాట ఉంది, ఈ ఇంటిని చూసి ఇల్లాలని చూడు అని. అది ఒకప్పటి మాట అనుకోండి, ఇప్పుడు ఇది అందరికీ వర్తించేది, కుటుంబ సభ్యులందరికీ. ఎందుకంటే ఇల్లాలు కూడా ఉద్యోగాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఇంటిని మాత్రమే పట్టించుకుంటూ కూర్చుంటే ఎక్కడ కుదురుతుంది?
మరి
అంచేత ఇంట్లో సభ్యులందరికీ ఉండాల్సిందే. కనుక ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు అని అర్థం చెప్పుకుందాం ఇక్కడ. ఆ ఇల్లు ఎలా ఉంది అన్నది ఆ ఇంట్లో వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని బాగా తెలియచెప్తుంది. ఇంట్లో అక్కర్లేనటువంటి వస్తువులు చాలా చేరుతూ ఉంటాయి. వాటి మీద ఉన్న మమకారంతో వాటిని పడేయలేం.
అవును.
రేపు వాడదాం, తర్వాత ఉపయోగపడుతుంది, ఇప్పుడు దీన్ని పడేస్తే ఎట్లా, బాగుంది. ఇది ఒకప్పటి ఆలోచన. ఎందుకంటే ఇప్పట్లాగా కన్జ్యూమరిజం అన్నది ఎక్కువ లేని రోజుల్లో మాట మాట్లాడితే షాపింగ్ చేయడం, తర్వాత అగ్రెసివ్ మార్కెటింగ్ ఒకటి ఉంది ఇప్పుడు మనకి.
షాపింగ్ లేవు కదా! అంటే ఏంటమ్మా?
అగ్రెసివ్ మార్కెటింగ్ అంటే నువ్వు కొనకపోతే కూడా నీకు అడ్వర్టైజ్మెంట్లు ఇంటికి వచ్చేసి అమ్మేసేవి, సెల్ ఫోన్ తీస్తే అందులో యాడ్స్ ఇచ్చి అట్రాక్టివ్గా ఉండేవి, టీవీ పెడితే కనపడేవి, ఇలాంటివన్నీ అగ్రెసివ్ మార్కెటింగ్.
ఆ!
ఇంకా చెప్పాలంటే మీకు ఇస్తున్నామండి కొనుక్కోండి అని చెప్పేవి కూడా ఉన్నాయి ఇప్పుడు, ఫోన్లు చేసి మరీ చెప్తున్నారు.
అవునవును. ఓకే.
అబ్బా మనకి ఎంత ఆకర్షణీయంగా అనిపిస్తుంది. ఇవన్నీ అయ్యేటప్పటికి ఏమవుతుంది, ఎక్కువ కొంటున్నాం. ఒకప్పుడు కొనని రోజుల్లో చాలా జీవితం హాయిగా సుఖంగా, సింపుల్ అంటామే, సరళము అనాలి తెలుగులో, తేలికగా సునాయాసంగా జరిగే రోజుల్లో ఇంతగా కొనడాలు ఉండేవి కాదు.
హ్మ్.
ఉన్న వస్తువుల్ని సరిపెట్టుకునేవాళ్ళు.
ఆ!
ఆ సరిపెట్టుకునే రోజుల్లో పారేయకుండా ఇది ఇంకోసారి ఉపయోగపడుతుందని మనస్తత్వం అది పెట్టుకుని, ఇప్పుడేమో ఈ కొనడం పెట్టుకున్నాక ఈ రెండింటికి మధ్య అక్కడ మ్యాచ్ లేదు.
అవును.
అంచేత ముందు ఒక వస్తువు కొనబోయే ముందు దానికి చోటు ఇవ్వడానికి ఇంట్లో దాన్ని ఏమి పారేస్తున్నావో నిశ్చయించుకున్నప్పుడు కొనాలి.
అవును.
అది మొదటి ప్రధానం.
ఆ!
ఎందుకంటే ప్రతిరోజు ఇల్లు శుభ్రం చేసేటప్పుడు వస్తువులను కూడా శుభ్రం చేసుకోవాలంటే ఆలస్యం అవ్వదు.
<chuckles> కదా!
ఖాళీగా ఉన్న గది చిమ్మడం తేలిక, వస్తువులతో ఉన్న గది చిమ్మడం కష్టం.
అవును. కానీ
అందుకని తేలికగా శుభ్రం చేసుకోవడానికి అనువుగా ఉండేట్టు తక్కువ వస్తువులు కొనుక్కోవడం మంచిది.
కానీ కరెక్ట్ చెప్పారమ్మా. కొత్తవి చూసినప్పుడేమో తీసేసుకోవాలనిపిస్తది. అబ్బా! ఇది ఉంటే బావుండు, అది ఉంటే బావుండు అనిపిస్తది. కానీ ఇంట్లో ఉన్న మన పాతయి మాత్రం అలానే, మీరు అసలు ఖచ్చితంగా కరెక్ట్‌గా చెప్పారమ్మా. అలానే వాటిని పూజ చేసుకుంటూ ఉంటాం. వీటిని ఎవరికి ఇవ్వలేము. వాటిని మాత్రం కొనేసుకుంటూ ఉంటాం.
కొని దాంతో ఇల్లు కిక్కిరిసిపోతాం, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నట్టు ఉంటుంది. ఏదో సఫకేషన్ అంటారే, కొన్ని చోట్లకి వెడితే అలాంటి సఫకేషన్ ఉంటుంది.
ఆ!
ఖాళీగా ఉన్న చోట చూడండి, ఒకటో రెండో అందంగా పెట్టు, అందం అంటే తర్వాత చెప్పుకుందాం, ఒకటో రెండో పెట్టిన చోట ఎంత హాయిగా ఉంటుంది.
ఆ! ఓకే. ముందు వస్తువులు క్లియర్ చేసుకోవటం.
వస్తువు క్లియర్ చేయాలి.
ఓకే.
కొనబోయే ముందు దానికి ప్లేస్ ఉందా లేదా చూసి కొనాలి.
<chuckles> కరెక్ట్ అమ్మా. ఇది కూడా చాలా కరెక్ట్.
ఈ వస్తువు నేను ఇక్కడ కొంటే ఎక్కడ పెడతాను, ముందు see the place and buy.
Valid point ఇది.
ఇది find a place and buy. తెచ్చి ఎక్కడ పెట్టాలో తెలియకపోతే ఏం చేయాలి, అలా పెట్టేసుకుంటాం.
ఆ!
కొన్ని వస్తువులు అట్లా ప్యాకెట్లు అలాగే ఉండిపోతాయి, లేదా ఒకదాని మీద ఒకటి పెట్టేస్తాం, అంచేత క్లమ్జీగా ఉంటాయి.
క్లమ్జీగా. ఓకే.
అంచేత వీలైనంత వరకు తీసేస్తూ ఉండడం, కొత్తవి చేర్చకుండా ఉండడం, ఇది క్లెన్లీనెస్కి చాలా ఉపయోగపడుతుంది, శుభ్రంగా ఉండడానికి. ఇక అందంగా ఉండాలంటే దాన్ని అమరికలో ఉంటుంది, దేని పక్కన ఏది పెడితే అందంగా ఉంటుంది
హ్మ్.
అన్నది. మరీ మనకి అంత ఖర్చు పెట్టదలుచుకోలేదు అంటే లేక కాదు, కొంత ఉండి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు, ఉన్నంత మాత్రాన ఖర్చు పెట్టాలనే నియమం లేదు.
హ్మ్. అంతేగా. హ్మ్.
ఖర్చు పెట్టే వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళు కాదు, ఖర్చు పెట్టని వాళ్ళందరూ డబ్బు లేని వాళ్ళు కాదు.
<chuckles> ఓకే అమ్మా.
ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అంటే డబ్బు యొక్క విలువ, వస్తువు యొక్క విలువ తెలిసినటువంటి వాళ్ళు చేసే పని.
హ్మ్.
చక్కగా అందంగా ఉండేటటువంటి ఇంట్లో మంచి ప్రాణవాయువు ఇచ్చే మొక్కల్ని పెట్టండి రెండు, ఇంట్లో ఎంత అందంగా ఉంటాయో చూడండి.
అవును.
కొన్ని మొక్కలకి ప్రాణవాయువు ఇచ్చే లక్షణం ఉంది. ఒక 5 6 చెప్తారు, ఇవి ఉంటే చాలండి మీరు ఆక్సిజన్ సిలిండరే ఉంటుంది అనేదో స్పైడర్ ప్లాంటు అట్లాంటివి కొన్ని ఉన్నాయి.
ఆక్సిజన్ లెవెల్స్ బాగుంటాయి. అవును.
వాటిల్లో ఏదైనా ఒకటో రెండో అందంగా ఉండేటట్టుగా ఒక అందమైన కుండీ కొనుక్కోండి. వేరే వస్తువు ఎందుకు, అవి పెట్టడానికి మంచి మీ తాహతికి మీ స్థాయికి సరిపోయినటువంటి ప్లాస్టిక్దో లేదంటే పింగాణీదో దాని మీద నగిషీలు చెక్కిందో మీకు ఎంత విలువ డబ్బు ఉంటే దాన్ని బట్టి అటువంటిది ఒకటి కొని అందులో ఒక మామూలు కుండీలో పెట్టిన ఈ మొక్కని పెట్టుకోండి. ఎంత ఇటు ప్రాణవాయువు ఉంటుంది, అటు ఆహ్లాదంగానూ ఉంటుంది. చెట్ల పక్కనుంటే బీపీ కూడా రాదంటారు.
అవును.
అందువల్ల ఆనందంగానూ ఉంటుంది, ఇంటికి అందంగానూ ఉంటుంది. ఇందులో ఖర్చు ఏముందండి?
అవును.
మీరు బయట కొనేటటువంటి వందలు వేలు పెట్టుకునేటటువంటి వస్తువు కన్నా ఇది తక్కువే ఖరీదు. అందువల్ల ఇటువంటివి పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉన్న వస్తువుల్నే పెట్టడంలో అందంగా ఉండొచ్చు. అంటే పుస్తకాలు ఉన్నాయి, అందంగా పెట్టండి ఒకదాని పక్కన ఒకటి. అసలు చూడగానే ఎంత బాగుంది అనిపిస్తుంది. కొంతమంది ఇళ్లల్లో న్యూస్ పేపర్లు ఇక్కడ అక్కడ అక్కడ ఉంటాయి.
అవును.
ఎంటర్టైన్మెంట్ పేజ్ ఒక చోట, సినిమాలు ఉన్నది ఒక చోట, మరొకటి ఒక చోట ఉంటాయి. అట్లా కాదు, చదవడం అయిపోయిన తర్వాత దాన్ని ఎట్లా ఉందో ఇంటికి మన ఇంటికి పేపర్ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందో అట్లా మడిచి పెట్టితే అసలు అదే ఒక అందంగా అనిపించదా?
నీట్గా. అవును.
ఆ పేపర్ ఎగిరిపోకుండా ఉండడానికి పైన పెట్టేటటువంటి పేపర్ వెయిట్ని ఒక అందమైన వస్తువు పెట్టుకోండి. అది పేపర్ వెయిట్గాను పనికొస్తుంది, బ్యూటిఫికేషన్గాను పనికొస్తుంది.
ఓకే.
అంటే మనము వాడుకునే వస్తువులే కళాత్మకంగా ఉండే వాటిని పెట్టుకుంటే కళాత్మకంగా అలంకరించుకునేవి వేరు, ఉపయోగపడేవి వేరు, ఉండేవి కాదు, ఉండవు.
అప్పుడు వస్తువులు పెరగకుండా ఉంటాయి.
వస్తువులు పెరగవు, ఉపయోగము ఉంటుంది, కళాత్మకత ఉంటుంది. నీకు ఒక్క మాట చెప్తాను.
చెప్పండి.
ఒకప్పుడు ఇంట్లో ఇవన్నీ తగిలించుకోవడానికి ఈ కండువాలు, కండువాలే ఉండేవి కదా, తగిలించుకునే కండువాలు అవి తగిలించుకోవడానికి ఉండే వస్తువుకి ఏం పేరమ్మా? చిలక్కొయ్య అని పేరు. చిలక్కొయ్యకి తగిలించారు. మీరు పాత పుస్తకాలు చదివితే కనపడుతుంది. చిలక్కొయ్య ఏమిటి అంటే అది తగిలించుకునేటప్పుడేమో హ్యాంగర్ లాగా పనికొస్తుంది.
హ్యాంగర్.
ఆ వస్తువు తీసేస్తే చిలక బొమ్మ ఉంటుంది అక్కడ కొయ్యతో.
ఓకే.
అంటే ఇంట్లో నీకు అదేదన్నా తగిలించావా హ్యాంగ్ చేయడానికి పనికొచ్చేది హోల్డర్ లాగా, లేదంటే చిలకలాగా ఉంటుంది.
సూపర్.
హంసల్లాగా, నెమళ్ళల్లాగా, చిలకల్లాగా ఉండేటటువంటివి ఇట్లాంటివి ఇలా పొడుగ్గా గోడ మీద చివతలకు వస్తూ ఉంటాయి. అట్లాంటివి పాతకాల పిళ్ళల్లో కనపడేవి. వస్తువు కావాలంటే దాన్ని తగిలిస్తారు, లేకపోయిందంటే తీసుకొచ్చేస్తారు.
ఓకే.
ఇప్పుడు అట్లాంటివి మనకి ఎక్కడ కనపడుతున్నాయంటే ఫ్రిడ్జ్ మీద తగిలించుకునే మ్యాగ్నెట్స్ కనపడుతున్నాయి.
అవును.
అంటే ఏదన్నా ఒక నోట్స్ రాసి పెట్టుకోవాలి, టైమింగ్స్ అవి అంటే ఆ మ్యాగ్నెట్స్ చాలా అందంగా ఉంటాయి, దాని కింద ఒక కాగితం పెట్టుకుంటాం. తర్వాత అట్లాంటిది అక్కడ ఉపయోగించింది ఏదైతే ఉందో మీరు ప్రతి చోట వాడచ్చమ్మా దీన్ని. తర్వాత ఇంకొక పద్ధతి కూడా ఉంది. ఇప్పుడు మీకు ఏదన్నా పెయింటింగ్స్ అవి కొంతమందికి ఇష్టం ఉంటుంది, ఫోటోలు అట్లాంటివి కావాలంటే దానికి ప్రత్యేకమైన ఫ్రేమ్ ఒకటి ఉంటుంది. ఆ ఫ్రేమ్ ఏంటంటే నువ్వు ఇలా మీట తీస్తే వస్తుంది. ఇప్పుడు ఫోటో ఫ్రేమ్లని మనకి ఇనప ఉండే ఫోటో ఫ్రేములు టేబుల్ మీద పెట్టుకునేవి కాదు, పెద్దవి గోడకి తగిలించేవి కూడా చెక్క ఉంటాయి.
అవునవునవునవును. అవును. ఓకే.
వారానికి ఒక బొమ్మ మీరు పెట్టుకోవచ్చు.
ఫోటో పెట్టుకోవచ్చు మనం.
అందులో ఫ్రేమ్ ఒకటే ఉంది.
అవును.
నీకు 100 ఫోటోలు పెట్టుకోవాలని కోరుకుంది, ఇల్లు చిన్నది, ఏం చేస్తావు?
ఒక ఫ్రేమ్‌లోనే మనం వారం వారం మార్చుకోవటం.
ఇవన్నీ పెట్టుకుని కావాలంటే అక్కడే పెట్టుకోవచ్చు, 5-6 ఒకదాని వెనకాల ఒకటి. ఇది వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి మార్చుకుంటే నీకు ఇల్లు అందంగా ఉంటుంది.
ఓకే.
అంటే మనం వాడుకునే వస్తువులని అందమైనటువంటి కళాత్మకమైనవి కొనుక్కోగలిగినట్టయితే ఉపయోగము ఉంటుంది, ఖర్చు తక్కువ ఉంటుంది.
ఓకే అమ్మా.
అది ప్రధానం.
ఓకే.
అక్కర్లేనివి తీసేయడం, ఓ వస్తువు కొనేప్పుడు దానికి ఓ ప్లేస్ ఆలోచించటం, ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం, వస్తువులని వాటికి తగినటువంటి ప్రదేశాల్లో ఉన్న వాటిని ఉన్నట్టుగా ఎక్కడ పెట్టాల్సిన వాటిని అక్కడే పెట్టడం. ఇది చాలామంది చెయ్యం.
ఓకే.
తీసింది తీసిన చోట పెట్టాం కదా, అది
అవును. దీన్ని ప్రధానంగా ఆలోచించుకోవాలి. దాంతోపాటు వస్తువు ఇచ్చేయటం అనేది మాత్రం బాగా అలవర్చుకోవాలి కదమ్మా.
బాగా అలవర్చుకోవాలమ్మా.
ఆ అలవాటు కొంత తక్కువగానే ఉంటుంది.
అక్కర్లేనిది పక్కకు పెడితేనే కొత్తదానికి చోటు ఉంటుంది, లేకపోతే ఎట్లా ఉంటుంది?
అవును.
అది కొత్త సోఫా కొన్నారమ్మా, పాతదాన్ని తీయకపోతే కొత్తది ఎక్కడ పెడతారు?
అవును. అవును.
అంటే పెద్దది కనుక చెప్తున్నాను ఉదాహరణకి.
అవును.
ఇలాంటి చిన్న చిన్నవి కూడా పేరుకునే ఉంటాయి.
ఆ! ఖచ్చితంగా.
అది కూడా ఒక ఆర్ట్, ఇచ్చేసేయడం కూడా అది కూడా ఒక ఆర్ట్.
ఆ! ఆ! నిజమమ్మా. ఆ లక్షణం కూడా ఉండాలి ముందు.
అసలు ముందర మీకు ఇవ్వాలనున్నా మనం ఎవరికన్నా ఇచ్చామనుకో, ఏమిటి వాళ్ళు ఇచ్చారు పాత వస్తువు అని పడేసే వాళ్ళు ఉంటారు.
ఆ! ఆ!
అందువల్ల ఎవరికి ఇవ్వాలో ఆలోచించి ఇవ్వాలి.
ఎవరికి ఉపయోగం ఉంటుంది.
దాన్ని వినియోగించుకోగలిగిన వాళ్ళు, ఉపయోగించుకునేటటువంటి వాళ్ళు, దానికి అర్హత కలిగినటువంటి వాళ్ళు, ఆ వస్తువు మీద గౌరవం ఉన్నవాళ్ళు, వాళ్ళని చూసి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఆలోచించాలి.
తప్పకుండా అమ్మ.
అసలు జీవితం ఒక పెద్ద కళమ్మ, ప్రతి చిన్నది కళాత్మకంగా చేయాల్సిందే.
<chuckles> చేయాల్సింది. కరెక్ట్ అమ్మా. కరెక్ట్. బాగా చెప్పారు. నమస్తే.
నమస్తే.